మనకి మ్యాగ్నెట్ ఉంటుంది. ఈ మ్యాగ్నెట్తోని ఇక్కడ ఉన్న ఫిషెస్ని మనం పిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ బాక్స్లో నుంచి ఫిష్ని పిక్ చేసుకుంటే 1 అనేది వచ్చింది. పిల్లలు దీంతోనే ఐడెంటిఫై చేస్తారు నెంబర్. నెక్స్ట్ బాక్స్లో ఇంకో ఫిష్ని పిక్ చేసుకుంటే 4. అలానే
1 + 4 ఎడిషన్స్ కూడా మనం చేయించవచ్చు.
చేయొచ్చు. నెంబర్ ఐడెంటిఫై లేకుంటే 1 4 14 4 1 మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు.
Multi-purpose వాడచ్చు. సబ్ట్రాక్షన్ చెప్పొచ్చు, ఎడిషన్ చెప్పొచ్చు.
చెప్పొచ్చు, అరేంజ్మెంట్ కూడా చేయొచ్చు మేడం అన్ని పిక్ చేసుకున్నాక. ఇందులో మళ్ళీ 3 సబ్జెక్ట్స్ ఇంట్రడ్యూస్ చేసాము మనం మల్టీ లెవెల్ లెక్క. ఇది ఈ నెక్స్ట్ ఇంకొకటి.
ఈ వెనక ఇటుక అనే పదం ఉందా?
లేదు madam, only letters first class.
Letters first class. పక్కన ఇటుక అని కూడా రాస్తే చాలా బాగుంటుంది.
రాస్తే బాగుంటుంది. ఇది ఓన్లీ మన ఫస్ట్ క్లాస్కి ఎక్కువ యూజ్ అయ్యేలా చేసాము.
First level.
వాళ్ళు పిక్ చేసుకొని చెప్తారు అన్నట్టు మనకి ఏ నెంబర్ వచ్చింది, లెటర్ వచ్చింది, ఇట్లా.
ఈ 4 బాక్సులు ఉన్నాయి కదా, ఒక దాంట్లో Numbers వేశారు, ఇంకో
Yes, madam. ఒక దాంట్లో లెటర్స్ రాసాము, ఒక దాంట్లో ABCD రాసాము madam.
Okay.
A English, maths, multi level.
Telugu, English, maths, Houses, ఇంకేమైనా ఈవీఎస్కి సంబంధించినవి కూడా మీరు వేసుకోవచ్చు.